హాయ్ హలో మహాబలిపురంలో నెక్స్ట్ డే ఇది ద్రౌపది రథం. ఇక్కడ స్టోన్తో చేసేవన్నీ చాలా ప్రత్యేకం. అన్ని స్టోన్తో చేసిన ఐటమ్స్ అవి చాలా బాగున్నాయి. తర్వాత అర్జున రథం. అలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా రథాలు ఉన్నాయి. ఇది కూడా ఒక రథం. అయితే ఇక్కడ రిలాక్స్ అయ్యి కూర్చున్నారు మా వాళ్ళు. నడిచి నడిచి అలసిపోయాం, చాలా లోపలికి నడాలి. అండ్ నెక్స్ట్ రాతితో చేసిన ఎలిఫెంట్ కూడా ఉంది ఇక్కడ. చాలామంది ఫొటోస్ తీయించుకుంటున్నారు ఇక్కడ. చిన్న చిన్న డ్యామేజెస్ కూడా జరిగినాయి అక్కడక్కడ. అండ్ తర్వాత ఇది చాలా పెద్ద రథం. అంటే కొంచెం మరీ దగ్గరికి వెళ్ళలేదు, లాంగ్ నుంచే తీసుకున్నాం. ఇది భీమా రథం. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే అలా ఇది కూడా ఒక రథం. చాలా అంటే కళాత్మకంగా చాలా బాగున్నాయి. ఎంత బాగా చెక్కారో డైరెక్ట్గా చూస్తే చాలా బాగున్నాయి. ఇది నకులు సహదేవులు రథం అంట. అండ్ నెక్స్ట్ అలా చూసుకుంటూ అలా కొంచెం సైడ్కి రాగానే ఇలాగ లాన్ లాగుండి ఒక చెట్టు ఉండి అక్కడ రిలాక్స్ అవ్వడానికి టేబుల్స్ అవి ఉన్నాయి. అలసిపోయి కాసేపు అలా ఇక్కడ ఒక 10 మినిట్స్ అలా టైం స్పెండ్ చేసి చిన్న చిన్న పిక్స్ తీసుకున్నాం. అయితే మా కోడలికి చెప్పాను, నేను బాగా తీస్తాను నీకు వీడియో అంటే, ఓకే అత్త తీయంది. నా క్రియేటివిటీ అంతా తీసి తనకి ఇలాగా ఒక 2-3 ఫొటోస్ తీసాను. వీడియోస్ కూడా వీళ్ళు కామెంట్ చేస్తున్నారు మాకు. అదండి, ఇలా కొన్ని కొన్ని పిక్స్ తీసుకొని ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇది టోటల్లీ బ్యాక్ సైడ్. ఇది ఇప్పుడు ఫ్రంట్ సైడ్ చూసాం కదా ఇంతకుముందు, ఇది బ్యాక్ సైడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ అసలు ఆ స్కై ఉందండి, అసలు ఎంత బ్యూటీగా ఉందో స్కై, అసలు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ స్కై, ఈ రాతి కట్టడాలు, ఈ చెక్కినవి, ఈ కళాత్మకంగా చెక్కినవి, ఇవి చూస్తుంటే అసలు నోటితో చెప్పలేను, నాకు రావట్లేదు ఎలా చెప్పాలన్నది, అంత బ్యూటీగా ఉంది. అసలు డైరెక్ట్గా చూస్తే అసలు అక్కడే ఉండిపోవాలన్నంతగా అనిపించింది మాకు. కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాం, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ శిల్పాలు తయారు చేయడం, నెక్స్ట్ మనకి ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ అవి చాలా అమ్ముతున్నారు అక్కడ. మేమైతే ఏం తీసుకోలేదు, క్యారీ చేయడం ఎందుకులే అన్నట్టు మేమేం తీసుకోలేదు, జస్ట్ చూసామంతే. చాలా బాగుంది మహాబలేశ్వరం. ఎలిఫెంట్ కేవ్ కూడా షార్ట్ ఉంది, అది చూడండి, చాలా బాగుంటుంది. ఎలిఫెంట్ కేవ్స్ కూడా, ఎలిఫెంట్ కేవ్స్ చాలా నడాలి, నడిచి నడిచి అలసిపోయాం. ఇక్కడ ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అదండి, బాగా జరిగింది ట్రిప్ అంతా. మన వీడియోస్ మీకు నచ్చుతున్నైతే అయితే లైక్ చేయండి. Okay, take care, bye, see you the next video.